బుల్లితెర నటి ప్రియాంక నాయుడు ఈ పేరుకి మనం పెద్దగా పరిచయం అవసరం లేదు. బుల్లితెరపై ఎన్నో సీరియల్లో నటిస్తున్నప్పటికీ వదినమ్మ సీరియల్తో మంచి క్రేజ్ని సంపాదించుకుంది ఈ నటి. వదినమ్మ సీరియల్తో వచ్చిన పాపులారిటీ అంతా ఇంత కాదు. అయితే యాక్టర్ మధుబాబును ప్రేమించిన సంగతి తన ఇంట్లో చెప్పి పెద్దల అంగీకారంతో ఇద్దరు వివాహం చేసుకున్నారు. తన భర్త మధుబాబు పుట్టినరోజు నాడు రీసెంట్గానే తన ప్రెగ్నెంట్ అన్న విషయాన్ని అందరికీ తెలియజేసుకుంటూ వచ్చింది నటి. అయితే మధుబాబు మా ప్రియాంక నాయుడు కూడా ఓన్ యూట్యూబ్ ఛానల్ ద్వారా అందరినీ అలరించుకుంటూ తన ప్రెగ్నెన్సీతో ఉన్నప్పటి నుంచి మంచి మంచి అప్డేట్లను, తనకు తీసుకున్న కేరింగ్ అప్డేట్ కూడా ఎప్పటికప్పుడు అభిమానులు షేర్ చేసుకుంటూ వస్తారు. అయితే ప్రియాంక నాయుడుకి nine months పూర్తి కావడంతో మెట్నిటీ ఫోటోషూట్ని చేయించుకుంటూ వచ్చింది. ఆ ఫోటో సోషల్ మీడియా షేర్ చేసి ఆ ఫోటో చూస్తున్న అభిమానులందరూ సో క్యూట్, ఎప్పుడు ఇలా హ్యాపీగా ఉండాలని, పండంటి బిడ్డకు జన్మనివ్వాలని మీరు కోరుకుంటున్నామంటూ అభిమానులు వాళ్ళ అభిప్రాయాన్ని తెలియజేసుకుంటూ వస్తున్నారు. మెట్నిటీ ఫోటోషూట్లో ఎంతో బ్యూటిఫుల్గా కనిపిస్తున్న ప్రియాంక నాయుడు ఆ బ్యూటిఫుల్ ఫొటోస్ని మా వీడియో మీరు కూడా చూసేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి అప్డేట్ కోసం మా ఛానల్ ముందుగా సబ్స్క్రైబ్ చేయండి.